Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో నేను మార్నింగ్ అయితే గిన్నెలు అయితే కడిగేసుకున్నానండి. ఎందుకు అంటే ఇంకా ఇడ్లీ చేయడానికి అని చెప్పేసి. సో ఇడ్లీ చేస్తే మస్తు గిన్నెలు అవుతాయి అని చెప్పి నేనైతే అన్నీ కడిగేసి పెట్టుకున్నాను ముందే. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా పొంగింది ఇడ్లీ పిండి అయితే. ఇలా పొంగితే చాలా మెత్తగా బాగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. పప్పు మంచిదైతే, మంచి క్వాలిటీ అయితే మినపప్పు బాగా పొంగుతుంది అనమాట. సో మొత్తానికైతే పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇడ్లీ కుక్కర్ అయితే నీట్గా కడిగేసుకొని కొన్ని వాటర్ అయితే పోసి పెట్టుకున్నా, ఎందుకంటే ఇంక ఇడ్లీ చేయడానికి అనమాట. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్స్ కూడా మంచిగా కడిగేసుకొని వాటికైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటాను ఎప్పుడైనా. ఇప్పుడైతే నెయ్యి అయితే అప్లై చేసిన. ఇంకా నెయ్యి వేసిన తర్వాత ఇట్లా స్పూన్తోని అన్ని ప్లేట్లలో అయితే ఇడ్లీ పిండి అయితే వేస్తున్నానండి. నాకు ఇడ్లీ చాలా ఇష్టం టిఫిన్లలో, దోశ, ఇడ్లీ ఇంకా ఇలా పెట్టడం చాలా ఇష్టము. సో ఫైనల్గా వాటర్ మరుగుతున్నప్పుడు ఇంకా ఇడ్లీ ప్లేట్స్ కూడా ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుంటే ఇంకా పది నిమిషాలు అయితే ఇడ్లీ అయిపోతుంది. సో దానికోసం అయితే పల్లి చట్నీ చేస్తున్నానండి. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి రెండు వేయించి పక్కన పెట్టుకుంటాను. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీలో అయితే పట్టేసుకుంటానండి. చాలా మెత్తగా, సో స్మూత్గా మంచిగా మెత్తగా పట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఈ చిన్న డిష్ గిన్నె అనమాట. సో అందులో అయితే వేసేసుకున్నాను మొత్తం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇంకా తర్వాత పోపు అయితే రెడీ చేసుకున్నాను. పోపు తెలుసు కదండి, నూనె, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత పోపు తీసుకొచ్చి ఈ టమా సారీ పల్లి చట్నీలో వేయాలి, అంతే అనమాట. ఆ తర్వాత ఇడ్లీ రెడీ అయిందో చూద్దాం ఒకసారి. సో ఇలా పట్టుకుంటే కనుక మనకు తడి అంటద్దనమాట. సో అలా అంటకుండా ఇడ్లీ రెడీ అయినట్టే అనమాట. దీనికి పది నిమిషాలు పడుతుంది కంపల్సరీ. సో ఫైనల్గా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. సో వీటన్నిటి నేనైతే డిష్ గిన్నెలో వేసుకున్నానండి, వేడిగా ఉంటాయని చెప్పేసి. ఆ తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉడికిందో. ఇంకా ఇడ్లీ రెడీ అయింది. అలాగే పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మా పిల్లలకి బాక్స్ అయితే కట్టాలన్నమాట. సో వాళ్ళ బాక్స్లో కూడా ఇడ్లీ పెడుతున్నానండి. మా పాపకి, ఇద్దరు పాపలకు, జున్నుకి, లక్కీకి అనమాట. సో పల్లి చట్నీ, ఇడ్లీలు రెండు కలిపి కట్టేశానండి. ఆ తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ కూడా నింపేసాను. ఇంకా వాళ్ళ బ్యాగులో అయితే టిఫిన్ బాక్సులు పెట్టేసి మొత్తం రెడీ అయితే చేస్తున్నానండి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్తారనమాట జర అయితే ఇంకా. సో మొత్తానికైతే వాళ్ళది ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ గురించి అయితే లంచ్లోకి ఏం చేయాలో అర్థం కాక కూరగాయలు ఏం లేవన్నమాట. ఎగ్ రైస్ అయితే చేసిన తన కోసం అయితే. సో అది కూడా రెడీ అయిపోయింది. తర్వాత మా పాపకు బూస్ట్ అనమాట, పాలు. సో ఫైనల్గా నేను అంత పని అయిపోయిన తర్వాత ఇడ్లీ అయితే తింటున్నానండి. సో ఇడ్లీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నేను చేసే ఇడ్లీ చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఎందుకో ఎలానో కూడా చెప్తాను మళ్ళీ ఒకసారి. ఆ తర్వాత ఇంకా షింకులో గిన్నెలన్నీ కడిగేసుకొని షింక్ కూడా నీట్గా కడిగేసుకున్నానండి. సో తిన్న తర్వాత గిన్నెలు కంపల్సరీ పడతాయి కదా, సో అవన్నీ కూడా కడిగేసుకున్నాను. వీడియో ఇంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.